విష్ణుప్రియ మంచి ఫ్రెండ్, నైస్ పర్సన్, మంచి టాలెంటెడ్. అంటే ఒక్కొక్కరు ఒక గేమ్స్ ఉంటుంది అన్న. తన పరంగా తను ఒక విధంగా ఆడుకుంటూ వెళ్ళింది, తన ఆట అది. తన ఆట గురించి మనం చెప్పలేం, ఎందుకంటే వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ గేమ్ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఒకరి ఆట గురించి చెప్పే అంత గొప్పవాడిని కాదు నేను
మీ పాత సీజన్ కి
అన్న. తను బయట ఎలా ఉందో లోపల కూడా అలా ఉందన్న. తను అలానే కొంచెం నవ్వుతూ సరదాగా ఫన్నీ ఫన్నీ ఉంటూ, నేను చాలాసార్లు చెప్పాను హౌస్లో కూడా, నువ్వు బయట ఎలా ఉన్నావు లోపల కూడా అలా ఉన్నావు అని చెప్పాను నేను.
మీ పాత సీజన్ కి ఈ సీజన్ కి కామెడీతో పాటు డాన్స్ కూడా బాగా చేస్తున్నారు అంటున్నారు. దాని రీజన్ ఏంటంటే?
అదే అన్న, మన లైఫ్లో జీవితంలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు చాలా నేర్చుకుంటాం. నేను కూడా కామెడీలో కానీ ఒక యాక్టర్గా ఒక నటుడిగా నేను చాలా నేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాను లైఫ్లో. అప్పుడు సీజన్ 4 ఉన్నప్పుడు మనకంత తెలియదు అందరికి, ఎవరికైనా సరే మీరు లైఫ్లో ఒక యాక్టర్ కానీ ఒక కెమెరామ్యాన్ కానీ మనకు మార్కెట్లో కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ తీస్తుంటారు, కొత్త కొత్త యాంగిల్స్ పెడుతుంటారు. మీరు ముందుకు వెళ్తున్న కొద్దీ మేము అంతే కొన్ని కొన్ని నేర్చుకుంటాం లైఫ్లో. ఆ నేర్చుకునేవే సీజన్ 8లో నేను చూపించాను అంతే.
నా వెళ్ళే ముందు ఏ స్ట్రాటజీతో వెళ్ళారన్న మీరు?
ఏం లేదన్నా, బేసిక్గా మనం ఏ ప్లాన్ చేసుకున్నా కూడా వేస్ట్ చేయాలి. ఎందుకంటే ప్రతి వారం ప్రతిరోజు అంత కొత్తగా ఉంటుంది. వాళ్ళు పెట్టే టాస్క్ మనకు తెలియదు, వాళ్ళు ఆడించే ఆటలు మనకు తెలియదు. అదంతా బిగ్ బాస్ ఆడించే ఆట.
హౌస్ లో ఉన్నప్పుడు.